కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి అందరి చప్పట్ల ద్వారా, లక్షలాది మంది చప్పట్ల ద్వారా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అపర భగీరథుడు, తెలంగాణ సృష్టికర్త. 3 సంవత్సరాల్లోనే తెలంగాణ స్వయం పాలన, స్వపరిపాలన, సుపరిపాలన రుచేంటో తెలంగాణ ప్రజలకి సత్ఫలితాలు ఇస్తూ దేశానికి ఆదర్శవంతమైనటువంటి నాయకుడిగా ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి అనేక నిర్ణయాలు, ప్రగతి పాలన రుచేంటో తక్కువ సమయంలో చూపించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు kcr గారు వచ్చారు. మీ అందరి తరఫున స్వాగతం, సుస్వాగతం. టిఆర్ఎస్ అధ్యక్షులుగా మరోసారి ఎన్నికై తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భవించి 16 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా 16వ టిఆర్ఎస్ వార్షికోత్సవ పండుగకి విచ్చేసినటువంటి గౌరవ kcr గారికి, కేబినెట్ మంత్రులకి, డిప్యూటీ సీఎంలకి, అదేవిధంగా శాసనసభ్యులకి, శాసన మండలి సభ్యులకి, జిల్లా పరిషత్ చైర్మన్లకి, గౌరవ మేయర్లకి, మాజీ మంత్రులకి, మాజీ శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులకి, రాష్ట్ర స్థాయి ప్రతినిధులకి స్వాగతం.
మరికొన్ని వీడియోస్ కోసం వైఎంఆర్ యూట్యూబ్ ఛానల్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.
Please subscribe YMR TV.